Sir tea. Sir. ఏం సార్ మీ కళ్ళు బాగా లోపలికి పోయాయి? రాత్రి మేడం గారు నిద్రపోనివ్వలేదా ఏంటి?
రేయ్, నా కళ్ళు లోనకున్నాయా లేదా బయటికి ఎలాడుతున్నాయా? మా ఆవిడ నన్ను నిద్రపోనా లేదా, లేదా పక్కన నన్ను నిద్రపోనా లేదా? ఈ డీటెయిల్స్ అవసరం ఏంట్రా? చంపేస్తాను రే.
సార్, మీకోసం పోలీసులు వచ్చారు సార్.
పోలీసులా?
ఇంకా చంపలేదు, అప్పుడే పోలీసులు వచ్చారా?
ఇదిగో, నిన్ను సార్ సార్ అని మర్యాద ఇచ్చి నీ కూడా తిరుగుతుంటే నువ్వు తప్పుడు పని చేసింది చాలక నాతో కూడా చేయింతావా? నాకు వచ్చ కారిపోతుందిరా. నేను పోలీసులతో నిజం చెప్పేస్తాను, నాకు దానికి ఏ విధమైన సంబంధం లేదని. నువ్వు దొంగతనం చేస్తే నేను నగల మోసానంతే, నాకే పాపం తెలీదు. మీరు మీరు ఏమైనా చేసుకోండి.
వాళ్ళు అడక ముందే మొత్తం కథ అంతా చెప్పేసేలా ఉన్నావు. ఏం జరిగినా నేను మాట్లాడతాను, నువ్వు నోరెత్తావంటే చంపేస్తాను.
సార్, ఆ రోజు నేను అక్కడ లేనని చెప్పరా?
సరే రా.
మూర్తి, డిఐజీ గారు మీ ఇద్దరు హెల్ప్ కోసం వచ్చారయ్యా.
ప్రజాపత్రిక.
ఎవరు మీరు?
ఏమిటండి మీ న్యూస్ పేపరు? రైలు ప్రమాదం జరిగితే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కొన్ని వందల మంది ప్రాణాలు కాపాడారు. మీరేమో నగలు దోసుకుపోయారని, సూట్ కేసులు ఎత్తుకుపోయారని, అసలు రైలే దోచేశారని మీ ఇష్టం వచ్చినట్లు రాశారు. అంత ప్రమాదంలో కూడా ప్రాణాలకు తెగించి మరీ రక్షించిన వారిని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు.
నేను ఇప్పుడే వస్తాను
ఏమిటి పద్ధతి?
ఏంటయ్యా ఇది? ఎవరు నువ్వు? ఏంటి దబాయిస్తున్నావు? అసలు నేను లోపలికి ఎవరు రానిచ్చారు?
లేకపోతే ఏమిటండి, ప్రమాదం ఎలా జరిగిందో రాయాలి, ఎంతమంది చచ్చారో రాయాలి, చచ్చిన వాడికి గవర్నమెంట్ ఎలాంటి సహాయం చేస్తుందో రాయాలి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్లు ఊహించి రాసి మంచి పనులు చేసిన వాళ్ళని మీరు ఇన్సల్ట్ చేస్తున్నారు.
సార్. సూట్ కేసులు ఎత్తుకుపోతున్న వాళ్ళ ఫోటో సార్.
మీరు ప్రజలకు ఉపయోగపడేది రాయాలి. రెస్పాన్సిబుల్ జర్నలిజం అంటే అది. Sir sir sir.
రేయ్, వీడిని లోపల పడేయండి రా. Thank you Satyamurthy గారు. మీరు తీసిన ఫోటోలన్నీ నాకు కావాలి.
సార్
వాటి ద్వారా చాలా మంది దొంగలు పట్టుకోవచ్చు.
అలాగే సార్.
సార్, అక్కడ అందరినీ నేనే ఫోటోలు తీశాను సార్. ఇదిగోండి సార్, నా దగ్గర ఉన్న ఫోటోలు మొత్తం మీకు ఇచ్చేస్తాను సార్. వాళ్ళందరినీ నేనే పట్టిస్తాను sir.
Very good my boy. సాయంత్రంలోగా ఆ ఫోటోలన్నీ నాకు కావాలి, లేకపోతే నిన్ను బొక్కలో తోస్తా.
అలాగే సార్.
Thank you editor గారు.
Thank you sir.
నేను వస్తా.
Thank you. మీ ఇద్దరితో కొంచెం మాట్లాడాలి. ఆఫ్టర్ ఆల్ ఆ ఫోటోల కోసం ఒక డిఐజీ లెవెల్ ఆఫీసర్ స్వయంగా ఎందుకు వచ్చాడో ఆలోచించారా?
కదా, మాకు ఆలోచన రాలేదు సార్.
రాదు, వస్తే మీరు ఎడిటర్లు అయిపోతారు కదా. నిన్న రాత్రి జరిగిన సంఘటన గురించి ఈ పేపర్లో ఏం రాశారో తెలుసా? తెలీదు. పోనీ పేపర్ ఎప్పుడైనా చూసారా?
మేము మన పేపరే చదవం సార్, పరాయి వాళ్ళ పేపర్ ఎందుకు చదువుతాం?
చదవరు. నేనే మన పేపర్ చదవను కదా.
అందుకే మేము చదవట్లేదు సార్.
కూర్చోండి.
కూర్చున్నారు కదా, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. వింటారు కదా? నిన్న రాత్రి ట్రైన్లో ఏసీ ఫస్ట్ క్లాసులో ఒక సూట్ కేసు పోయిందట. దాంట్లో ఎంతో విలువైన వజ్రాలు ఎన్నో ఉన్నాయట. ఆ సూట్ కేసు ఒక రాజకీయ నాయకుడిదట. ఎవరిదట?
రాజకీయ నాయకుడిదట.
అదన్న మాట సంగతి. అందుకన్న మాట డిఐజీ స్వయంగా వచ్చింది.
ఫస్ట్ క్లాస్ ఏసీ కంపార్ట్మెంట్లో వజ్రాల సూట్ కేసా?
అవునయ్యా, దాని సంగతి మీకు ముందే తెలుసా? తెలిసే ఉంటుంది. ఎవరైనా పట్టుకుపోతుంటే చూసారా? చూసే ఉంటారు. క్విక్, నాకు చెప్పండి. మన ముగ్గురం వెళ్ళి వాడిని పట్టుకుంటాం. మన ముగ్గురికి మూడు వాట, వాడుకో వాట. మూడో కంటికి తెలియదు. పోలీసులకి సంగతి తెలియకుండా జాగ్రత్త పడదాం. పోలీసులు నోరేస్తారు. నాది పూచి. ఎవరిది పూచి? నాది.
మూడు వాటాలు కాదు సార్, ఆడెవడో అందరికీ మూడు నామాలు ఎట్టి వెళ్ళిపోయాడు. ఆ సూట్ కేసులు పట్టుకుపోవడం మేము చూసాం, కానీ అందులో వజ్రాలు ఉన్న సంగతి మాకు తెలియదు సార్. తెలిస్తే అది ఆడికి ఎలా వదులుతా ఉండి మర్డర్ చేసినా మేము తెచ్చేసుకునే వాళ్ళం కదా.
ఊరుకో. సరే సార్, మేము వెళ్ళొస్తాం, ఆ పనిలో ఉంటాం. నీలాద్రి, నాకు అర్జెంట్ పని ఉంది, మళ్ళీ కలుద్దాం.
సార్ ఇది అన్యాయం సార్.
ఏంటి పని ఉందని చెప్పడమా?
అది కాదు సార్, నేను తీసుకున్న సూట్ కేసు ఆ ఏసీలో ప్రయాణం చేసేవాడిది కాదు సార్, అక్కడ టీసీ గడిది. అందులో నలిగిపోయిన నల్లకోటు, సింపేసిన టికెట్లు, తడిసిపోయి కంపోచేతను కడ్డారు తప్ప ఏమీ లేవు సార్.
నువ్వు చాలా లక్కీ ఫెలో. బనియన్స్, డ్రాయర్స్ కూడా లేని పేదవాళ్ళు మన దేశంలో చాలా మంది ఉన్నారు. మనిషి అనేవాడికి తృప్తి ఉండాలి నీలాద్రి. దేవుడు ఇది ఇస్తే తీసుకోవాలి. ఓకే
సార్. సార్ సార్, మీరే నాకు దేవుడు సార్. ఈ లోకంలో నాకు మా పెదనాన్న తప్ప ఎవరూ లేరు సార్. ఆడు పోతే కానీ ఆడు ఆస్తి నాకు రాదు సార్. కానీ నేను పోతే కానీ ఆడు పోయేలా లేడు సార్.
నన్ను ఏం చేయమంటారా? మీ పెదనాన్న కూని చేయమంటావా?
అయ్యి బాబోయ్, అంత మాట అంటున్నా సార్. సార్, మీరు పట్టుకెళ్ళిన సూట్ కేసులో వజ్రాలు కానీ ఉంటే సగం నాకు ఇప్పించండి సార్.
కర్మ, ఆ వజ్రాలే నా దగ్గర ఉంటే నాతో ఇంతసేపు మాట్లాడే అవకాశమే నీకుండేది కాదు.
అంటే ఈడి దగ్గర కూడా వజ్రాలు లేవన్నమాట.
అమ్మయ్యా, వీడికి వజ్రాలు దొరకలేదు. దేవుడా, ఆ వజ్రాలు ఖచ్చితంగా నా సూట్ కేసులోనే ఉండేలా చూడు స్వామి.
కాసేపు ఆగు.
ఏంటమ్మా రైతు పగలు కొడతారా ఏంటి? అయితే నేనెందుకు?
నువ్వు ఉండవయ్యా.
ఏంటమ్మగారు ఇంత హడావుడి చేస్తున్నారు? దీంట్లో ఏమైనా నిధులు నిక్షేపాలు ఉన్నాయా?
నువ్వు తీవయ్యా.
ఏ తెరవకు తెరవకు, లాక్ తీయమన్నాను, తీసేసావు, అంతవరకే. ఇదిగో 50 రూపాయలు.
ఏంటన్నా ఇంత ఖరీదైన సూట్ కేసు పాడవకుండా తీసినందుకు కనీసం 200 తీసుకోవాలి.
200? ఇంకా నయ్యం, 2000 అన్నావు కాదు. ఇదిగో 100, ఆ 50 ఏంటి, ఇంకా మాట్లాడుకో. వెళ్ళిపో. వెళ్ళమన్నానా? అమ్మా కనక మహాలక్ష్మి, ఇప్పటికైనా నా మీద కక్షలు చూపించకుండా ఇందులో లక్షలు చూపించు తల్లి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ శంఖ నినాద. తల్లి కనక మహాలక్ష్మి, ఇన్నాళ్ళకి నన్ను కరుణించావా తల్లి? అయ్యో బుజ్జి ముండలు ఎలా మెరిసిపోతున్నాయో. ఏదో మూర్ఖంగా ముండా అనేశాను, నన్ను క్షమించు తల్లి. ఆయన వీటిని చూసి ఎంత మురిసిపోతారో. స్వరాజ్యం, నీ మూలంగా నా దరిద్రం వదిలిపోయిందని పొంగిపోతారు, ఉప్పి తప్పి పైపోతారు. అమ్మో, ఆయనకి ఏమీ చెప్పకూడదు. ఈ వజ్రాలు అమ్మితే ఓ 2-3 లక్షలు వస్తాయి. ఆ డబ్బును బ్యాంకులో దాచుకుంటాను. ఆయనకు తెలిస్తే మళ్ళీ ఇవి కూడా లాగేసుకుంటారు. నీకు తెలియదే ఉంది తల్లి, కలికాలం డబ్బు మొగుడు పెళ్ళాన్ని కూడా విడదీస్తుంది. ఈ తప్పుకు నన్ను క్షమించు తల్లి.
నేను వచ్చేసా.
పిలిచావా తల్లి? ఓ
మమ్మీ, మమ్మీ,
పాపా, బంగారం, నా బంగారు కొండ, నా వజ్రాల మూట.
అమ్మా, what is this? ఇవేంటమ్మా?
ఇవా, ఇవన్నీ మనవే, దేవుడిచ్చాడు. నాన్నకు చెప్పద్దే.
ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్స్ కదమ్మా.
అవునమ్మా, ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్స్.
ఇవి నావి.
ఇవన్నీ మనవేనమ్మా. ఇటీ.
అమ్మయ్యా. నాన్నకు చెప్పతే నీకు ఐస్ క్రీమ్ కావాలా, చాక్లెట్ కావాలా?
చాక్లెట్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలి, ఇంకా సాస్ కూడా కావాలి.
అన్ని నా బుద్ధిలో వచ్చాయి తల్లి నీకు. అబ్బా.
ఈ దేశ ప్రధానమంత్రిగా నా బాధ్యతలు నేను విస్మరించలేను. వైఫల్యాలన్నిటికీ నేనే బాధ్యత వహిస్తున్నాను. ఒక క్యాబిన్ మ్యాన్, ఒక సిగ్నల్ మ్యాన్, వీళ్ళ నిర్లక్ష్యానికి 48 నిండు ప్రాణాలు బలైపోయినాయి. ప్రయాణికులందరినీ దోచుకున్నారు. ఏడు సేవలేరా, సాక్షాత్తు ప్రధానమంత్రివి, నీ సూట్ కేసే కొట్టేశారా.
ప్రధానమంత్రి సూట్ కేసుకే రక్షణ లేకపోతే ఈ దేశంలో సామాన్యుల సూట్ కేసుల సంగతేంటి?
ఇది దోపిడీ రాజ్యము రన్నా, ఇది దొంగల రాజ్యము రన్నా. అన్నా ప్రధానుడా, అక్కడ చూడండి.
నోరు మూయరా. రేయ్, ముందు ఆ న్యూస్ ఛానల్ కట్టి పారేయండిరా.
ప్రధానమంత్రి టెన్షన్లో ఉంటే ప్రజలు ఏమైపోతారు?
ఒకటా రెండా, 500 కోట్లు భగవంతుడిచ్చినవి.
అవును సార్.